Hello guys, hi, how are you, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం ఖాజు పన్నీర్ కర్రీ దాబా స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు జీడిపప్పును అయితే ఫ్రెండ్స్ ఆయిల్లో మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా అయితే వేపుకుంటున్నానో ఆ కలర్ వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్.
ఎంజాయ్ పండుగ జీడిపప్పు ఫ్రైయింగ్. అయ్యా ఎమ్మి గోల్డ్ కలర్ వచ్చిందాక ఫ్రైయింగ్ తీసుకోండి. ఇంకా బయటికి కళాయిలోకి తీసుకోండి. కళాయిలోంచి తీసుకు బయటపడితే ఇంకండి. యా ఇంకా అదే కళాయిలో మళ్ళీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి పడితే ఇంకండి. ఓ షేట్, నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయినా, కానీ మీరు వేసుకోండి పచ్చిమిర్చి.
సారీ ఫ్రెండ్స్, మధ్యలో చిల్లర పోరగాడు ఒకడు వచ్చిండు, మొత్తం గాయగా చేసిండు. మీరైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా మీరు అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీ చేసుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసుకొని అందులో మనం కొంచెం మిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రెండ్స్ చూడండి. తర్వాత గోల్డ్ కలర్ వచ్చినాక కొంచెం పసుపు వేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా మన బ్యాచిలర్స్ కర్రీ చేసుకుని తినాలంటే చాలా కష్టంగా ఉంది friends. I'm very very eligible batch
yeah పసుపు వేసి దెంగింగ్ మేము. తర్వాత ఈ కొంచెం మాగిన తర్వాత ముక్కలు వేసుకొని దెంగింగ్ పన్నీర్ ముక్కలు.
కాదు ఫ్రెండ్స్, మీరే నమ్మకండి, నేను చేసింది చూడండి.
నో, ఇది నేను చెప్పిన ప్రాసెస్లో చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు ఈ మాటలు నమ్మకండి. ఇలాంటి కూర మీరు చేసుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు పన్నీర్ వేసుకోండి.
కాదు ఫ్రెండ్స్, నేను బుక్లో ఇలానే రాసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టమాటాలు వేయాలని అన్నీ రాంగ్ చెప్తాను ఫ్రెండ్స్.
ఓకే, ఈ ఒకసారికి వీడు చెప్పి నమ్ముదాం ఫ్రెండ్స్. ఇది కూడా తిందాం, ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఉప్పు,
మేమేమో ఇప్పుడు దంచుకోవడానికి రోకలు లేక దొడ్డు వేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు మాత్రం దంచుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసింది అల్లం పేస్ట్.
అల్లం ఎస్ అల్లం
మీకు తగినంత అల్లం పేస్ట్ వేసుకొని దెంగింగ్ ఫ్రెండ్స్.
కొట్లో చెప్పు.
తేరగొస్తుందని కొట్లోకి పోయి డబ్బా తెచ్చుకొని వేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగోదు. ఇదే కొంచెం గుమగుమలు ఆడుతుంది ఫ్రెండ్స్. ఈ వాసనకే పక్కింటి వాళ్ళు పల్లెం పట్టుకొని క్యూ కడతారు ఫ్రెండ్స్. ఇక ఇది మగ్గాక పన్నీర్ ముక్కలు వేసుకోవడమే అనుకున్నా, కానీ నేను వీడేదో వేస్తున్నాడు ఫ్రెండ్స్.
నెక్స్ట్ తొందరపడేప్పుడు పన్నీర్ ముక్కలు వేసి ఫ్రెండ్స్, అల్లం కారం మసాలా వేసి కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకొని మంచిగా తిప్పింగ్. యా అయ్యో,
యో ఎంజాయ్ పండుగ చూసి అటే వెళ్ళిపోకండి friends. Like and subscribe friends, please friends.
ఇది నాకు సంబంధం లేని విషయం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కొంచెం ఆర్థిక పరిస్థితి బాగా ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి కొంచెం డబ్బులు కావాలి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఈ పన్నీర్ కూడా ఒక షాప్లో దెంకొచ్చినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే
ఇక ఫ్రెండ్స్ ఇప్పుడే పన్నీర్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందాక నుంచి ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని మనం ఎదురు చూసిన పన్నీర్ ఇప్పుడు వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో ముక్కలు ముక్కలుగా.
మేము ముందే ఆడ షాప్ దగ్గర కట్ చేసుకుని వచ్చినాం ఫ్రెండ్స్.
లేదు ఫ్రెండ్స్, వీడు అబద్ధం చెప్తుండు. మేము ఆల్రెడీ దెంకొచ్చి ఇక్కడికి వచ్చి కట్ చేసినాం ఫ్రెండ్స్. వీడు ఏదో ఏదో మంచి బుద్ధిమంతుడిలాగా యాక్ట్ చేయాలనుకుంటుండు ఫ్రెండ్స్, కానీ వీటి ఫేస్ కాదు సూట్ కాదు. ఇవన్నీ వాటర్ పోయేది ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమైనా కళ్ళు లాంటిది ఏమైనా ఉంటే పోసుకోండి ఫ్రెండ్స్, బాగుంటాయి.
ఆయిల్ అందులో విస్కీ రమ్ము మీకు అలవాటైన బ్రాండ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి మత్తు గమ్ముగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నిద్ర కనుక రాకపోతే రాత్రులు వెంటనే ఈ పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ ఇలా మేము చేసినట్టు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమంటే నిద్ర వచ్చేస్తుంది తిన్న వెంటనే. మీకు తిన్న వెంటనే నిద్రపోయి నిద్రలో కూడా వావ్ సూపర్ వెంటాస్టిక్ అంటారు ఫ్రెండ్స్.
జీడిపప్పులు వేసి చెప్పు.
ఇప్పుడు మనం ఇందాక కర్రీగా మార్చుకున్న జీడిపప్పులు వేసుకొని దిగండి.
కాదు ఫ్రెండ్స్, కర్రీగా వేసి మంచిగా చేసాను. కాకపోతే
మీరే చెప్పండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ అట్లా ఉంటుందా ఫ్రెండ్స్ మాడిపోయినట్టు? కేజీఎఫ్లో గోల్డ్ సినిమా మనం చూడలేదా ఫ్రెండ్స్? కేజీఎఫ్లో గోల్డ్ ఎట్లుంటుంది ఫ్రెండ్స్?
పన్నీర్ కర్రీలో గోల్డ్ కేజీఎఫ్ ఎందుకు వచ్చిందన్న?
అంటే రాఖీ బాయ్ కూడా ఒకప్పుడు బ్యాచిలరే కదా ఫ్రెండ్స్, అందుకనే.
అంటే కేజీఎఫ్ టూలో పెళ్ళైందా ఫ్రెండ్స్?
అప్పుడే ఫైనల్కి వచ్చేసింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని ఇంకా ఇప్పుడు మేము ప్లేట్లు కడుక్కొని రెడీగా ఉన్నాం. కూర చూస్తే మాత్రం సేమ్ దాబాలోగానే మెరిసిపోతుంది కదా ఫ్రెండ్స్.
అగో మళ్ళీ ఏం చేస్తాను.
ఆఖరిలో ఇంకా మీరు మసాలా కూడా వేసుకోండి. Jokes of the part curry మాత్రం.